చిత్తూరు జిల్లా పుంగనూరులో తల్లి ఇద్దరు బిడ్డలతో సహా బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. సోమల మండలం ఆవులపల్లి పంచాయతీ పట్రపల్లెలో తల్లి ఇద్దరు పిల్లలు బావిలో పడి ఆత్మహత్య చేసుకున్న ఘటన చోటు చేసుకుంది. రాయలపేటకు చెందిన దిలీప్కు రాణితో వివాహం జరిగింది. దిలీప్, రాణి దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. భార్య రాణి రాయలపేట నుండి పట్రపల్లెలో గంగా జాతర నిమిత్తం తన ఇద్దరు పిల్లలు జ్యోతి, హిమశ్రీ కలిసి అమ్మింటికి వెళ్ళింది. ఉదయం తల్లిదండ్రులకు తన కుమార్తె కనపడకపోవడంతో చుట్టుపక్కల వెతకగా ఊరి బయట బావిలో తమ కూతురు, ఆమె ఇద్దరు పిల్లలు మృతదేహాలు కనపడ్డాయని మీడియాతో మృతురాలి తల్లిదండ్రులు బోరున విలపించారు. కుమార్తె మృతికి సంబంధించి కారణాలు తెలియరాలేదని పోలీసులు న్యాయం చేయాలని కోరారు. సోమల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆయన అడిగి ఏం చెప్ప
వెంకటరమణ, పట్రపల్లి రోడ్లో.
ఏం కావాలా?
కూతురు రాణి.
యారు?
రాయలపేట.
ఆపిన పేరు?
వాని పేరు దిలీప్. అయిపోయి 5 ఏళ్ళు పైన అయిపోయింది.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చింది చెప్పు.
రాత్రి 7 గంటలకు వచ్చింది.
అది చెప్పు.
ఉప్పరపల్లి పోయి రానైనా ఉప్పరపల్లికి వస్తానంటే అడిగి పోయి తోడుకొని 7 గంటలకు ఇంటికి వచ్చినాము. చారు అన్నం చేసింది, తిన్నాము. మళ్ళీ తెల్లారి చేను లేక బాయ చేను లేని ఇట్లా వస్తానే చక్కగా వచ్చాయి. అప్పుడు అన్ని యాడికమ్మ పోతాం అనేది ఇట్లా ఏమీ చెప్పలే, వచ్చేసింది.
హలో.
ఇద్దరు.
చెప్పు.
వాడు దుడ్డు తీసుకురా, దుడ్డు తీసుకురా అని రోకా చేసినాడు ఇంతకు ముందు. మీ అమ్మ మీ నాయన ఇస్తాడులేని ఆటింటి ఛార్జీలు పెట్టుకొని ఇటుకు వస్తుంది అంతే. మగబిడ్డ కావాలని ఆ ఆసుపత్రిలో అదో లోక అత్తమామ మాట్లాడుకున్న అయిపోయింది.
అది వేదన. చెప్పు.
ఆస్తి అయ్యారు కొంచెం అమ్ముకున్నా అదే మాకేలా అదే అమ్ముకున్నారేని అది ఒకటి.
ఏం చేసావు?
అప్పుడు నుండి వాళ్ళు మా ఇంటికి వచ్చేయలే, నేను వాళ్ళ ఇంటికి పోయాలి. మేము ఇద్దరు బాబు.
రాత్రి వచ్చేయింది.
రాత్రి వచ్చేసింది. ఇప్పుడు స్వామి అంత ఒక గంట అయింది అంతేను.
పొద్దున్నే 6 గంటలు.
అదేంటి రోడ్లు ఏంటి వస్తా ఉన్నాను నేను, వచ్చేవానికి అయిపోయింది. నేనే వచ్చినాను.
వాయినే తారా.
అక్కడ చూసినారు ఇట్లా పోయింది అని ఊర్లో, దాన్ని బట్టి వచ్చినాను.
మడికాడికి వచ్చింది చెప్పి మీరే
మడికాడికి వచ్చింది.
ఆ,
ఇదే మరి మాది ఆడికి వచ్చింది.
కానడాకి వచ్చాము.
చూస్తా.